Kannada sensational director Prashanth Neel ప్రస్తుతం రెండు ప్రాజెక్ట్స్ ను లైన్లో పెట్టాడు. వాటిలో ఒకటి ప్రభాస్ సలార్ టూ కాగా మరొకటి ntr తో తెరకెక్కించే చిత్రం. సలార్ వన్ సెన్సేషనల్ హిట్ అవ్వడంతో సలార్ టూని వీలైనంత తొందరగా పూర్తి చేయాలని భావించాడు prashanth neel. సలార్ వన్తో పాటే సీక్వెల్కి సంబంధించి ఇరవై శాతం వరకు షూటింగ్ పూర్తయిందట. ఇప్పుడు సీక్వెల్ని ఈ ఏడాది కొంత భాగం పూర్తి చేసి వచ్చే ఏడాది మొత్తం ఫినిష్ చేయాలని చూస్తున్నాడట prashanth neel. మరోవైపు ఇటీవలే ntr తో ప్రశాంత్ తెరకెక్కించే చిత్రం ముహూర్తాన్ని జరుపుకుంది. త్వరలో పట్టాలెక్కే ntr నీల్ ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై ఆరు జనవరిలో విడుదలకు సిద్ధం కానుంది. ఇక ప్రభాస్ ntr సినిమాలతో పాటు మరో లాంగ్ పెండింగ్ ప్రాజెక్ట్ కేజీఎఫ్ త్రీని కూడా పూర్తి చేయాలనే కృత నిశ్చయంతో ఉన్నాడట కన్నడ సెన్సేషనల్ డైరెక్టర్ prashanth neel. వచ్చే ఏడాది చివరి నుంచి కేజీఎఫ్ త్రీని పట్టాలెక్కించాలనే ప్రణాళిక సిద్ధం చేస్తున్నాడట. ఇటీవలే కేజీఎఫ్ త్రీ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు హోంబలే ఫిలిం అధినేత విజయ్ కిరంగదూర్. ఇప్పటికే కేజీఎఫ్ త్రీ కథ సిద్ధమైందని, రెండు వేల ఇరవై ఐదు చివరి నుంచి షూటింగ్ మొదలవుతుందని ఆయన తెలియజేశారు. మొత్తం మీద super duper hit series KGF లో థర్డ్ ఇన్స్టాల్మెంట్ కోసం యావత్ భారతదేశంలోని సినీ ప్రియులంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.